నాయుడుపేటలో విధులు నిర్వహిస్తున్న హెడ్ కానిస్టేబుల్ షేక్ కరీం సాహెబ్ సేవలకు సెల్యూట్ అంటూ పలువురు కొనియాడారు. నాయుడుపేట డిఎస్ఆర్ కళ్యాణ మండపంలో పదవీ విరమణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఆయనను ఘనంగా సన్మానం చేసిన సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసులు రెడ్డి మరియు సిబ్బందిని కొనియాడారు. సిఐ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన సేవలను పలువురు కొనియాడారు. క్రైమ్ బ్రాంచ్లో రియల్ పోలీసుగా సేవలందించిన అవార్డులు, రివార్డులు సొంతం చేసుకున్న కరీం సాహెబ్ ఆదర్శ ప్రియుడని కొనియాడారు.
అంతా మా అన్న మాత్రం నన్ను తీసుకెళ్ళాడు వాడు టెన్త్ పాస్ అయ్యేదాకా. ఆ తర్వాత నా సొంతంగా నేనే వెళ్ళాల్సి వచ్చింది. మా అమ్మగారు మొత్తం చూసుకునేవాళ్ళు. నేను పసితనంలో అనుకునేవాడిని, ఏంటి మా నాన్న అసలు నన్ను పట్టించుకుంటేమే లేదు, ఆయనకి డ్యూటీ జీవితం, డ్యూటీ భార్య పిల్లల్లో ఉన్నారు, భోజనం చేస్తూ ఉండేవారు, ఒక ఫోన్ వస్తుంది వెళ్ళిపోయేవాళ్ళు. అండ్ రెండు వేల ఐదు ఆ టైం అయితే ఫోన్ సరిగ్గా కనిపెట్టిన టైమే లేదు అసలు. ఫోన్స్ ఉన్నప్పటికీ ఊరు దాటితే సిగ్నల్ రాదు, పొలాల్లో వెళ్తే సిగ్నల్ రాదు, ఆ బందోబస్తు వెళ్ళినా సిగ్నల్ రాదు. ఈయన కలకత్తా, చంబల్, ఢిల్లీ, కన్యాకుమారి అని చెప్పేసి ఒక కారు ఒకటి మాట్లాడుకొని వీళ్ళు ఒక నలుగురు టీం పోలీసు వాళ్ళు ఉంటారు. ఏమన్నా చేస్తున్నానంటే నేను క్రైమ్ చేస్తున్నాను అనేది ఒక జవాబు చెప్తారు. ఇప్పుడు ఒక వారానికో పది రోజులకు అప్పుడప్పుడు కనిపించేవాళ్ళు.